శ్రీరామచంద్ర ఆశ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంబోరుహు చంచరీకో నిరంతరం మంగళమాతనోతు. ఆదికవి వాల్మీకి వ్రాసిన రామాయణ రసాయనం అనేది అక్షయ పాత్ర. ఎందరో ఎంతగా ఆస్వాదన చేసి అనుభవించినా ఇంకా అక్షయం గనక మిగులుతూనే ఉంటుంది. ఆ పాత్రని ఎంత ఆస్వాదించినా ఎంతో కొంత మిగిలే ఉంటుంది. కనుక దీన్ని రామాయణం అవపోసన బట్టి సదావహనం చేసి దానివల్ల సంప్రదాయ కుటుంబంలో జన్మించి భక్తిభావంతో వృత్తిరీత్యా వైద్యులైన బొగ్గవరపు మల్లికార్జునరావు గారు ఎన్నో విషయాలన్నీ ఆయన అనుభవించిన తీరు అందించడమే మా నిషాద నిషాదుని స్వగతం అనేటువంటి మాటతో అనేక పాత్రల్ని పరిచయం చేశారు. ఒక్కొక్క పాత్రలో ఒక్కొక్క విశిష్టత, ఆ పాత్ర మీద ఆయనకి ఎన్నో మనోభావాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒక 20 పాత్రల గురించి మనం సంక్షిప్తంగా చెప్పే ముందు వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తే అసలు ఆదికవి వాల్మీకి ఇందులో పాత్ర వహించాడు, ఆయనే నిషాదుడు. రాముడు సీత వాళ్ళు యజ్ఞ సంస్కృతితో ఇదయ్యారు. ఒకరైతే యజ్ఞ పాయసం తినటం వల్ల పుట్టినటువంటి వాడు రాముడైతే భూమిని దున్నుతుంటే సీత వచ్చింది. మూడోది వీళ్ళని ఎంతగానో పెంచిన దశరథుని కనిష్ట భార్య అయిన కైకేయి, ఆ తర్వాత కైకేయిని ప్రోత్సహించి ఆవిడ మనసు చెడగొట్టినటువంటి మంధర. ఇంకొక పాత్ర అసితుడు, ఇది మల్లికార్జునరావు గారి ఊహాజనిత పాత్ర. అలాగే గుహుడు, శూర్పణఖ, జటాయువు, సంపతి, అలాగే లక్ష్మణుడు. ఆ లక్ష్మణుడు రాముడు కష్టాలు లక్ష్మణుడి దగ్గర చెప్పుకుంటే ఆ కష్టాలు కలకాలం ఉండవు, నీకు అన్ని ముందు ముందు శుభాలు చేస్తాయి. నీ భార్య బయటికి రావణాసురుడు ఎత్తుకెళ్ళినట్టు ముహూర్తం విందము అనే ముహూర్తం, ఆ ముహూర్తంలో వెళ్ళిపోయాను ఖచ్చితంగా తిరిగి వస్తారని చెప్పి జటాయు ఓదార్చాడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం, పక్షులకు కూడా శాస్త్రం మీద పట్టుందని. అలాగే ఎదురు తెన్నులు చూసే శబరి, అన్నింటికన్నా ముఖ్యమైన కీలక పాత్ర రుద్రావతారం ఆంజనేయుడు. ఇక సుగ్రీవుడు, ఆంజనేయుడు, మరి వీళ్ళందరికీ సూర్యవంశ మైత్రి ఉంది. సూర్యవంశానికి చెందినవాడు రాముడు, సూర్యవంశంలో మరి ఆ యొక్క సూర్యుని యొక్క కుమారుడుగా సుగ్రీవుడు, సూర్యుని శిష్యుడుగా ఆంజనేయుడు, వీళ్ళ మధ్య మైత్రి.
ఇక స్వయం ప్రభ, ఈ స్వయం ప్రభ అనే ఆవిడ గురించి మనం ఆలోచిస్తే ఆవిడ ఎన్నెన్నో విషయాలు తెలుసుకుంది, ఎంతగానో ఆంజనేయ స్వామికి ఓరిమి ఇచ్చింది, ఓర్పిచ్చింది, సంయమనపరిచింది. ఇంకొక గొప్ప పాత్ర ఊర్మిళ అంటే మనం అందరూ అనుకుంటాం నిద్రపోయేది అని. కాదు, ఆవిడ పోయిన నిద్ర యోగ నిద్ర. భర్త అరణ్యాలకు వెడితే ఆవిడ యోగ నిద్రలో ఉంటే వశిష్ఠులు వారు చెప్పారు, అది మామూలు నిద్రగా భావించకండి, నిద్రలో కలవరిస్తున్నాడు అన్నీ చెప్పేది. ఇక రామాయణంలో ప్రముఖ పాత్ర అయినటువంటి రాముడు, మరి రామ యొక్క అంశలో పుట్టినటువంటి పరశురాముడు, అన్నిటికీ మించి తండ్రి మనోరథాన్ని నెరవేర్చినటువంటి భీష్ముడు. ఇక ఒక చోట పరమాత్మ తానే స్వయంగా బోధించినటువంటి భగవద్గీత యొక్క 12వ అధ్యాయం ప్రస్తావన కూడా వస్తుంది. ఇక తారకనామం, మానవుడు కృతకృత్యుడై జీవాలు తన్ను తాను ఉద్ధరించుకుంటూ పక్కవాళ్ళు ఉద్ధరించాలంటే తారకనామ మహిమ. ఆఖరిలో ఇంత చేసినా నే చేయలేదు, నే రాయలేదు అనేటువంటి ఒక నిరాడంబరతే పలికిడిది భాగవతమట. కనుక ఇన్ని పాత్రలు మనం చూసుకోవాలి. ఇందులో రాముని తీరుతెన్నులు, మనకు ఆయన అందించినటువంటి తీరుతెన్నులు కొన్ని కొన్ని ఉన్నాయి. భగీరథ చరిత్ర, స్కంద జననం, క్షీరసాగర మతనం, ద్వితీయాదిత్యుల యొక్క స్థితి, మరి అహల్య చరిత్ర, ఇంకా ఇంకా ఉన్నాయి. అయితే ఇందాక నేను చూచాయిగా చెప్పాను యజ్ఞ సంస్కృతి. ఒకటి రాముడు, రెండు సీత. సీత అయోనిజ, భూమి దున్నితే లభించింది యజ్ఞ భూమిలో ఆవిడ. సీత అంటే అసలు అర్థం ఏంటంటే నాగలి చాలు. నాగలి చాలుకు పెట్టి దొరకడం, ఆ పెట్టెలో ఆవిడ ఉంది. ఇకపోతే జనక మహారాజు ఆవిడ ఒకసారి చాలా బరువై, అంటే ఒక 2000 మంది 3000 మంది కూడా తొయ్యలేనటువంటి శివధనస్సును అవలీలగా ఆవిడ ఎడం చేత్తో తోసేసింది. చెరికెత్తలతో ఆడుకుంటే బంతి దాని కింద పడితే ఆ బంతి తీసుకురావడానికి వెళ్ళి తీసుకొచ్చింది. ఇలాంటి వాడికి సరైన భర్త ఎవరైతే వస్తారో వీర్య శుల్కగా ఇస్తారని చెప్పాడు. కనుక అసలు కైకేయి ఎవరంటే సంతానం లేక దశరథుడు చాలా కాలం మగ్గి సంతాన అపేక్షతో కౌసల్యకి లేరు, సుమిత్రకు లేరు, కైకేయిని పెళ్లి చేసుకున్నాడు. మరి ఆ యజ్ఞ బాయస్ నుంచి సీతారాముల జననం. ఆ తర్వాత మల్లికార్జునరావు గారు అందించినటువంటి అసితుడు అనేటువంటి పాత్ర ఉందే, మిత్రుడుగా పరిచయం అవుతాడు. ఆయన పనస దీనితో తయారు చేసినటువంటి పాదుకలు తీసుకొచ్చి ఆయనకి ఇస్తాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే రామాయణం సవ్యంగా నడుస్తుంది, రాముడు పట్టాభిషేకం చేసుకుంటే ఈ పాదుకలు ధరిస్తాడని ఆయన నమ్మకం. అయితే కథ మారింది. ఏమైనా వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. మనకు కూడా జీవితంలో చూడండి, రామాయణంలో రాముడు 11,000 సంవత్సరాలు పరిపాలించాడు. 11,000 సంవత్సరాలు చరితం రకనాథస్య శతకోటి ప్రవిస్తరం అన్నారు, అంటే 100 కోట్ల శ్లోకాలు. వీటిల్లో మనకి అవసరమైన సబ్జెక్ట్ ఇక్కడే అంటే 11,000 సంవత్సరాలకు సంబంధించింది అదే రాముడు వనవాసం. ఆ తర్వాత అనుమానాస్పదమైనటువంటి స్థితిలో సీతామ్మవారిని విడిచిపోవటం, ఈ రెండే మనకి చాలా ఉత్కంఠగా కనబడతాయి. అయితే కైకేయిని ప్రోత్సహించి రాముణ్ణి వనవాసానికి పంపించినటువంటి మంథర మీద మనకి ఒక చెడు అభిప్రాయం ఉంటుంది. ఆవిడే వంకర టింకరగా ఉంటుంది, కుబ్జగా, ద్వాపరయుగంలో కుబ్జగా తిరుగుతుంది. ఇంకొక పాత్ర గుహుడు. గుహుడిని నదిని దాటించమని రాములు వారు గుహుడిని అడగటం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. భవసాగరాన్ని దాటించేటువంటి రాముడు ఒక నదిని దాటించడం ఏమిటా అనేటువంటి ఇది వస్తుంది. గుహుడిని ఏం అడగల, రెండే కోరికలు, ఒకటి మర్రిపాలు, ఆ తర్వాత మమ్మల్ని కాస్త ఈ నదిని దాటించమన్నాడు. ఇంకా అసలు మనం చూసేటువంటి దృష్టిలో ఉంది కానీ సృష్టిలో ఎలాంటి తేడా లేదు. అందుకనే మల్లికార్జునరావు గారి దృష్టిలో దుష్ట పాత్రలు అనేవి ఏమీ లేవు. శూర్పణఖ కూడా మంచిదే. శూర్పణఖ అంటే ఏదో అసూయ అనుకుంటాం, కానీ ఆ విషయం ఏమిటంటే అన్నతములు అంటే రావణ, కుంభకర్ణ, విభీషణాదులు చక్కగా తపస్సు చేశారు. అందులో రావణుడు, కుంభకర్ణుడు, ఈ శూర్పణఖ ఆ తల్లి యొక్క కామోద్రేకం వల్ల తండ్రితో తన కోరిక సమయము కాని సమయంలో తెలియజేయటం వల్ల పుట్టేటువంటి సంతానం. అయితే శూర్పణఖ అందుకు చాలా బాధపడి వాళ్ళు తపస్సుకి వెళ్ళారు. నేనేంటి, ఆడవాళ్ళు తపస్సుకి వెళ్ళకూడదు, అదో నియమం. అయితే తండ్రి కామరూపధారణ మంత్రం ఇస్తాడు, ఏ రూపం కావాలంటే రూపం మార్చుకోవచ్చు. ఆ విధంగా సంచరిస్తూ అలాగే ఆ యొక్క విభీషణుడు మంచి ముహూర్తంలో పుట్టాడు. అతని విషయంలో జాగ్రత్త పడ్డారు భార్యాభర్తలు. అప్పుడు ఆయన విధానం వేరు, రాములు వారి భక్తితో ఇదయ్యాడు. ఇంకో ముఖ్యమైన కీలక పాత్రలు జటాయువు, సంపతి, అన్నతమ్ములు. ఇక్కడ విషయం ఏంటంటే పాపం తండ్రికి వనవాసం రావటం వల్ల దహన సంస్కారాలు చేయలేకపోయాడు రాముడు. కానీ తండ్రి లాంటి జటాయువుకి చేసే అవకాశం కలిగింది. ఇక్కడ కూడా చాలా హృద్యంగా ఉంటుంది. ఆయన చెప్తాడు, నా జీవితంలో నేను ఎన్ని కష్టాలు పడ్డాను తమ్ముడు లక్ష్మణ, నా దౌర్భాగ్యం ముందర చెప్పుకొస్తే ఆ చిట్ట అగ్ని కూడా కాలిపోతుంది అంటాడు, సముద్రం ఇంకిపోతుంది అని ఆ సందర్భాన్ని చెప్పినట్టుగా చెప్పారు. అదే సందర్భంలో ఇందాక నేను చెప్పినట్టు పక్షులకి శాస్త్రం తెలుసునా అనే సంశయం లేకుండా ఉంటే జటాయువు రాములు ధైర్యం చెప్తూ నీ భార్యను అపహరించినటువంటి ముహూర్తం విందం కనుక తప్పక తిరిగి వస్తుందని చెప్పాడు. ఇంకొక చాలా హృదయాన్ని చల్లబరిచేటువంటి పాత్ర శబరి పాత్ర. ఏమీ శబరి ఏది రామకథ మరి ఒకసారిని హృదయాంతంగా మనం పాడుకుంటాం. రాముడు కోసం ఎదురు చూస్తుంది. ఆయన వస్తున్నాడు అని తెలిసినప్పుడు కొన్ని శుభశకునాలు కనిపించాయట. సూర్యవంశంలో రాముడు గనక రాముడు వస్తున్నప్పుడు సూర్యకిరణాలు చాలా మెత్తగా మృదువైన కిరణాలు, మహా తాపం లేకుండా వర్షించేటన్న వర్ణన కూడా బాగుంది.
ఇక కీలక పాత్ర రాముడు, సీత, ఆంజనేయుడు. ఆంజనేయుడు అనేటువంటి వాడు కీలక పాత్ర అంటే రుద్ర పాత్ర, అంటే రుద్రాంశ సంభూతుడు. ఇందాకే వాళ్ళ ముగ్గురు మైత్రి చెప్పాను, రాముడు, సుగ్రీవుడు, ఈ యొక్క ఆంజనేయ స్వామి. కనుక కొత్త కొత్త విషయాల్ని కొత్త కొత్త కోణంలో రచయిత చూశారు. ఇక స్వయంప్రభ కూడా ఆంజనేయుల వారితో సంబంధించడం, సముద్ర చరణం చేయటం కొంచెం ఆలస్యం అవుతుంది. పెట్టిన గడువు సుగ్రీవాజ్ఞ అంటే కఠిన ఆజ్ఞ, ఆ టైం దాటిపోయింది కనుక ఎలాగా అని ఆలోచిస్తుంటే వాళ్ళలో ఎవరు సముద్రాన్ని లంఘనం చేయగల జాంబవంతుడి ప్రోత్సాహంతో ఆంజనేయ స్వామి బయలుదేరతాడు. ఎలా బయలుదేరా అంటే వెళ్ళాలనే నిశ్చయం వచ్చినప్పుడు ఆయన ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం అనేటట్టుగా శరీరాన్ని పెంచి ఆ మధ్యలో వచ్చేటువంటి అనేక ఇక్కట్లు లేక అవరోధాలు ఎక్కడ ఎదగాలి ఎక్కడ ఒదగాలి అనేది తెలుసుకోవాలంటే రామాయణం చదవాలి. రామాయణం మనం ఎలా బతకాలో నేర్పిస్తుందంటంలో ఎటువంటి సంశయం లేదు కనుక ఆయన చాలా మొట్టమొదట మైనాకుడు ఇచ్చినటువంటి దాన్ని స్వాగతించి, రెండు సురస పెట్టినటువంటి ఇబ్బందులను కూడా అధిగమించి, చివరికి సింహిక ఇబ్బంది పెట్టిన దాన్ని ఆయన ఎంత ప్రయత్నించి ముందుకెళతానా లేకపోవటం వల్ల సూక్ష్మగ్రాహి కనుక తన్ని ఎవరో వెనక్కి పెడతారని చెప్పి ఆ చేసేది సింహిక అని ఒకప్పుడు అన్నగారు కొడితే భూగోళం అంతా చుట్టి వచ్చాడు ఎవరు, సుగ్రీవుడు. కనుక అతనికి జియోగ్రఫికల్ నాలెడ్జ్, భౌగోళిక విజ్ఞానం చాలా ఉంది కనుక ఆయన చెప్పిన మాట ప్రకారం అమాంత సముద్రంలోకి దూకి దాని యొక్క మర్మ ప్రదేశాలు ఇచ్చేశాడు. ఇక ఆ తర్వాత రాక్షస స్త్రీలంతా బాధ పెడుతుంటే విభీషణుడి కుమార్తె త్రిజట ఆవిడ వచ్చి ఆవిడ ఏమంటుందో శింశుపా వృక్షం మీద పిల్లిగా ఉన్న ఆంజనేయుడు విన్నాడు. సుధాసింధోర్ మధ్యదేశీ అంటే లలితా భట్టారిక అన్నట్టు దర్శనం అయింది ఆయనకి. ఇంకో పాత్ర ఊర్మిళ. ఏ పాత్ర వ్యర్థ పాత్ర కాదు, కాలక్షేప పాత్రలు కావు ఇవి. ఆవిడ ఊర్మిళ లక్ష్మణుని అనుసరించి వెళ్ళేటప్పుడు నిద్రలో వెళ్ళిపోయింది అప్పుడే. అప్పుడు అహరహం అత్తగారిని సుమిత్ర కంటికి రెప్పలా కాపలా కాస్తుంది. ఆ కాపలా కాసేటప్పుడు ఎందుకు ఈవిడ యోగ నిద్రలో వెళ్ళిందని చెప్పక వశిష్ఠులు వారు విశదీకరించారు. ఆ ఊర్మిళను చూసుకోవడంలో క్షణక్షణం ఏమి జరుగుతోందో ఆవిడ కలవరిస్తూ ఉండేది. ఈనాడు మనం ప్రపంచంలో గమనిస్తున్నాం, తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులకే కాక వారు చేసినటువంటి పుణ్యపాపాలు కూడా కుమారులు బాధ్యత వహించాలి. అందుకనే దానం కొద్దీ బిడ్డలు, పుణ్యం కొద్దీ పురుషుడు అనేటువంటి సామెత వచ్చింది. కనుక మనం క్షుణ్ణంగా పురాణాలని కనుక పరిశీలిస్తే దశరథరాముడు, భార్గవరాముడు, పరశురాముడు, శంతనురాముడైన భీష్ముడు తండ్రి మనస్సు తెరిచి బతకాలి. దాన్ని జీవతో వాక్యకరణాత్ ప్రత్యబ్ధం భూరి భోజనాత్.
తండ్రి మనసు కోరిక ఆయన ఇచ్చేశాడు. రాముల వారి సంగతి మనకు తెలిసిందే. మరి తండ్రి మాట కోసం మాతృ శిరచ్ఛేదనం చేశాడు పరశురాముడు. ఈ కథాగమనం ఇలా నడుస్తుంటే రావణుని సోదరులు కానీ భార్య చెప్పినా వినిపించుకోలేదు. కారణం ఏమిటంటే వినాశకాలే విపరీత బుద్ధి అని నానుడుంది. అలాగే మనం భగవద్గీత భక్తి యోగంలో కనుక చూస్తే అమృతాష్టకం అని ఒకటి ఉంది. 13 నుంచి 20 శ్లోకాలు. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణయేవచ. మనం అనుకుంటాం ఇవాళ ఎవరినో శారీరకంగానో మానసికంగానో బాధ పెట్టామని ఆనందిస్తున్నాం, ఈ తాత్కాలికమే. అని అద్వేష్ట ద్వి ద్వేషం అంటే ద్వి ఇష, ఇష అంటే విషం, రెండు రెట్లు మనం భవిష్యత్తులో అనుభవిస్తాం అనేది అనుభవపూర్వకంగా తెలుస్తుంది. మీకు చిన్న ఉదాహరణ, ఒక చిన్న బ్లేడ్ ముక్క కోసుకుంటే వెంటనే రక్తం వస్తుంది. కొన్ని కొన్నింటికి తీర్పు ఆలస్యంగా వస్తుంది. కనుకనే మనం ఏదో చేస్తున్నాం ఎవరు చూడలేదనుకోవటం భ్రమ. ఇంట బయట ఎక్కడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థిత. నారాయణుడు లేని చోటిది. అది తండ్రి కుమారులకి వాదం. ఏడి ఉన్నాడు ఉన్నాడు అంటావు, ఎక్కడున్నాడు అంటాడు. ఎక్కడున్నాడేమి నాన్న, ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి ఎందెందు వెతికినా అని చెప్తే లేడని ఈయన ఉన్నాడని ఆయన. అస్థి నాస్తి సంవాదం, ఎక్కడున్నాడు ఎక్కడ లేడు, ఇలా గడిచిపోయింది. కనుక మన జీవితం ధన్యం చేసుకోవాలంటే రామనామ స్మరణతో పునీతం చేసుకోవాలి. ఇప్పుడు వెలుతురు కావాలంటే గుమ్మం మీద కనుక దీపం పెడితే ఇంట్లోకి కాంతి వస్తుంది, బయటికి కూడా కాంతి వస్తుంది. నోటితో నామోచ్చరణ చేస్తే ఆ నాలుక మీద రామనామం ఆడుతూ ఉంటే అంతర్బహిష్యత సర్వ అన్నాడు, లోపల పునీతం అవుతుంది, బయట అంతా పునీతం అవుతుంది. అందువల్ల రామ్ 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 అనేటువంటి నామస్మరణ చేస్తూ ఉండాలి. ఇదే తారకనామం. ఏమండి తోచితే అనేకం చెప్తున్నారు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? తప్పకుండా రాలాయితాయి. మీకు విశ్వాసం ఉంటే ఏదైనా అసాధ్య అసాధ్యలు సుసాధ్య అసాధ్య సాధక స్వామిన్ అని ఆంజనేయ స్వామి మనకు ఉంది. ముందర రామాయణం మీద జిజ్ఞాస పెంచుకోండి, తప్పకుండా ఇది అవుతుంది. జీవించడానికి మనకి ఊపిరి ఎంత అవసరమో భగవంతుని కథలు కూడా అంతే నిత్యావసరం. ఏమి చేసినా నేను చేయటం లేదు, మరి ఏమవుతుంది? నా చేత చెయ్యబడుతోంది. నేను అనే కర్తృత్వం వేసుకోకండి, నాది అనే అభిమానం పెంచుకోండి. మనకి నేననేది అహంకారం, నాది అనేది మమకారం, ఈ రెండు మధ్య మన జీవన యానం. కనుక అనేక సంక్షిప్త కథలు మల్లికార్జున గారు చెప్పారు. ఆయన ధన్యజీవి, ఎంతో శ్రమించి ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొంటూ వైద్య వృత్తిలో ఉన్న అనేక సమస్యలున్నా ఆయన లక్ష్యం మాత్రం చెదరలేదు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఏంటో ఉంటుంది. శుకుడు ఆ బ్రహ్మ జ్ఞానం పొందడం కోసం ఆ గృహస్థాశ్రమాన్ని వదిలి తండ్రి ఆ యొక్క వ్యాసుడు ప్రోత్సాహంతో జనక మహారాజు గడితే జనక మహారాజు అనేక పరీక్షలు పెట్టాడు. జనకుడేమిటి, రాజ్యాధిపతి, ఆయన అనేక సంపదల్లో తొలదూగుతూ ఉంటాడు, ఆయన అర్హుడా అని ఈయనకి అనుమానం వచ్చింది. 13 సార్లు వెళ్ళి తిరిగి వచ్చాడు. చివరికి వెళ్ళాడు. ఆయన ఏం చేశాడంటే ఈయనకి పరీక్షకు ఒక కాలు నిప్పులు వెనకాల వింజామరలు వేసే చరిత్ర కనబడితే చకితుడయ్యాడు, ఆశ్చర్యపోయాడు, ఏమిటా ఇదని చెప్పి. చివరికి ఆయన చెప్పాడు, నువ్వు చక్కటి పరిమళమైన సుగంధాలతో షట్రసోపతైన భోజనాలు చేసి నాకు రా అన్నాడు. నాకు అవి ఏం అక్కర్లేదు. ఆయన జిజ్ఞాస వేరు, బ్రహ్మ జిజ్ఞాస, కేవలం తుంగ చాపచాలన్నాడు. సరే అయితే ఓ పని చేయి, నేను ఎప్పుడూ మెలుకుగానే ఉంటాను, నిద్ర ఉండదు. మెలుగు నిద్ర అనేది దేహానికి కానీ దేహికి కాదు అని చెప్తూ ఆయన ఏం చేశాడంటే ఒక చెంబు నిండా పాలిచ్చి, నువ్వు నగర శోభంతా చూసిరా, ఈ చెంబులో పాల చుక్క కింద పడినా సరే శిరచ్ఛేదం అన్నాడు. సరే అన్నాడు. తిరిగి వచ్చాడు చాలా ఆలస్యంగా. ఏం చూశావు అన్నాడు. ఏం చూశాను, ఈ పాల చెంబును చూస్తూ కూర్చున్నానని చెప్పాడు. కనుక అంత తేలిక కాదు జీవితం అనేది, అది మనకి మనం తయారు చేసుకోవాల్సినటువంటి మహత్తరమైన విషయం. ఇప్పుడు మల్లికార్జునరావు గారు వైద్య వృత్తిలో లక్ష్యం మాత్రం భగవత్ సాక్షాత్కారం చెప్పాను. గొప్ప అనుష్ఠానపరుడు. ఆయనకి ఆయురారోగ్యాలు సుఖశాంతులు ఇచ్చి రక్షించాలని శ్రీరామచంద్ర ప్రభుకి ప్రార్థిస్తున్నాను. హరి భజన బినా సుఖ శాంతి నహి, రామ భజన బినా ఆనంద నహి. ఓం తత్సత్. హరి ఓం.